జగన్నాథం ఇతను ఇచ్చిన కంప్లైంట్ మీద crime number 103/2024 under section 419 and 392 IPC దీని ప్రకారం ఒక కేసు కట్టడం జరిగింది. ఈ కంప్లైనెంట్ ఎవరైతే ఉన్నారో నక్కల మణికంఠ, ఇతను శ్రీ కన్స్ట్రక్షన్స్ అని చెప్పేసి ఒక కన్స్ట్రక్షన్ కంపెనీలో బిల్డర్ అన్నమాట. ఇతనికి చాలా సంవత్సరాల నుంచి A2 బిడ్డికి యువరాజు అనే వ్యక్తి అతని దగ్గర ముందు సూపర్వైజర్ గా పనిచేయడం వల్ల అతనికి పరిచయం ఉంది. ఎక్కడైనా స్థలం ఉంటే చూపియండి, నేను కొనుక్కుంటాను అని చెప్తే ఇతను A2 A1తో మాట్లాడేసి A2కు A1 స్వయాన బావమరిది మాట్లాడేసి ఇక్కడ ధర్మలక్ష్మీపురం దగ్గర ఒక సైట్ ఉంది, అది చూపిస్తాము, కాకపోతే అది చూపించే టైంకి అట్లీస్ట్ కొంచెం టోకెన్ అమౌంట్ ఇవ్వాలి అని చెప్తే ఈ కంప్లైంట్ ఒక 10 లక్షల రూపాయలు డబ్బులు పట్టుకుని కారులో అక్కడికి రావడం జరిగింది. అక్కడికి వచ్చిన తర్వాత సడన్ గా ఒక కార్లో ఒక ముగ్గురు నలుగురు వచ్చేసి ఆ నలుగురిలో ముగ్గురు పోలీస్ యూనిఫామ్ లో ఉన్నట్టు వచ్చేసి ఇతని దగ్గర ఉన్న 10 లక్షల రూపాయలు దౌర్జన్యంగా అంటే చంపేస్తామని చెప్పి ఆ విధంగా భయపడిచ్చేసి ఈ డబ్బులు తీసుకొని వెళ్ళిపోయడం జరిగింది. ఈ జరిగిన టైం వచ్చేసి మధ్యాహ్నం అరౌండ్ 1 గంటకు ఆ టైంలో జరిగింది. ఈ కంప్లైంట్ తర్వాత ఆ కార్ ఏదైతే వెళ్ళిపోయిందో ఆ కార్ని కొంచెం దూరం చేసి కానీ తర్వాత అది దొరక్క అదే రోజు సాయంత్రం 8:30కి సారవకోట పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇచ్చాడు. ఆ కంప్లైంట్ మీద ఈ కేసు కట్టేసి ఈ ఇన్వెస్టిగేట్ చేయడం జరిగింది. ఇది రాబరీ కేసు కాబట్టి ఇన్స్పెక్టర్ గారి ఇన్వెస్టిగేషన్ ఇది. నర్సంపేట ఇన్స్పెక్టర్ ఈ ప్రసాదరావు గారు చేశారు ఇన్వెస్టిగేషన్. దీని ప్రకారము మొత్తంగా ఈ క్రైమ్ లో ఇన్వాల్వ్ అయిన వాళ్ళు 12 మంది అక్యూజ్డ్ అని ఫైనలైజ్ చేయడం జరిగింది. ఈ 12 మందికి గాను నిన్న 6 మందిని అరెస్ట్ చేశాము. దాంట్లో A1 A2 వచ్చేసి ఈ భామిని మండలంలో నులకజోడు అనే విలేజ్ దగ్గర ఏపీఎస్పీ కానిస్టేబుల్ ఒక అతను ఉన్నాడని తెలిసింది. అది అరెస్ట్ చేసి నెక్స్ట్ టైం ప్రొడ్యూస్ చేసినప్పుడు అతని డీటెయిల్స్ కూడా క్లియర్ చేస్తాం.
Yes, thank you.
Thank
లోగోలు తీసేయండి
లోగల్ తీసని చెప్తాను.
A6 ఈ నలుగురిని మాత్రము ఈ సీతా చెరువు పర్లాకిమిడి దగ్గర అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళ దగ్గర నుంచి 4,80,000 రూపాయలు అంటే 10 లక్షలు పోయి ప్రస్తుతానికి 4,80,000 రూపాయలు రికవరీ జరిగింది. అలాగే వీళ్ళు ఈ క్రైమ్ కు ఏదైతే వాడిన వెహికల్ ఉందో TU 300 Mahindra కంపెనీకి చెందిన కార్ ఇది. దీని రిజిస్ట్రేషన్ నెంబర్ వచ్చేసి AP 39 NS 6084. ఈ కార్లోనే వచ్చేసి వీళ్ళు ఈ డబ్బులు తీసుకెళ్ళిపోవడం జరిగింది. అలాగే ఈ క్రైమ్ లో ఇన్వాల్వ్ అయిన ఇంకొక red colour the Glamour motor cycle ని కూడా సీజ్ చేయడం జరిగింది.
ప్రస్తుతానికి రికవరీ వచ్చేసి A1 దగ్గర నుంచి 3 లక్షలు, A2 దగ్గర నుంచి 50,000, అలాగే మిగతా 1,30,000 రూపాయలు A3 నుంచి A6 వరకు వీళ్ళ దగ్గర రికవర్ చేశాము. ఇంకొక 6 మెంబర్స్ ని అరెస్ట్ చేయాల్సి ఉంది. వాళ్ళ మీద కూడా ఇన్ఫర్మేషన్ ఉంది. వాళ్ళని కూడా త్వరలోనే అరెస్ట్ చేసేసి ఆ మిగతా అమౌంట్ ఏదైతే 5,20,000 రూపాయలు ఉందో దాన్ని కూడా రికవర్ చేయడం జరుగుతుంది. ఈ కేసు జరిగిన వెంటనే దీని గురించి అంటే స్టేషన్కి వచ్చిన వెంటనే ఎటువంటి లేట్ చేయకుండా కేసు కట్టేసి ఈ ఇన్వెస్టిగేషన్ లో బాగా పనిచేసిన వ్యక్తులు వచ్చేసి Saravakota SI G Apparao, PC 1829 Dal Naidu, PC 1435 DVR Jogarao, PC 1437 Gopalarao, PC 2189 G Satyanarayana. వీళ్ళందరూ చాలా అంటే జరిగినది 18వ తేదీ, ఈ సుమారు ఒక వారం రోజుల్లోనే అంటే వీళ్ళు కొంతమంది పక్క రాష్ట్రం వాళ్ళు, ఒరిస్సా వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి ఎటువంటి లేట్ చేయకుండా వీళ్ళందరినీ అరెస్ట్ చేసినందుకు శ్రీకాకుళం ఎస్పీ గారు వీళ్ళందరికీ కూడా అభినందనలు తెలియజేశారు. అలాగే రివార్డ్స్ కూడా ప్రపోజల్ పెట్టమని చెప్పారు. 18/5/2024 ఈ తేదీన సారవకోట మండలం ధర్మలక్ష్మీపురం దగ్గర ఒక రాబరీ కేసు జరిగినట్టు కంప్లైనెంట్ నక్కల్ల మణికంఠ సన్నాఫ్ జగన్నాథం ఇతను ఇచ్చిన కంప్లైంట్ మీద crime number 103/2024 under section 419 and 392 IPC దీని ప్రకారం ఒక కేసు కట్టడం జరిగింది.
మొబైల్ వెనక్కి తీయమన్నా చివర. మొబైల్ కొద్దిగా వెనక్కి తీయమను.
ఈ కంప్లైనెంట్ ఎవరైతే ఉన్నారో నక్కల్ల మణికంఠ, ఇతను శ్రీ కన్స్ట్రక్షన్స్ అని చెప్పేసి ఒక కన్స్ట్రక్షన్ కంపెనీలో బిల్డర్ అనమాట. ఇతనికి చాలా సంవత్సరాల నుంచి A2 బిడ్డికి యువరాజు అనే వ్యక్తి అతని దగ్గర ముందు సూపర్వైజర్ గా పనిచేయడం వల్ల అతనికి పరిచయం ఉంది. ఎక్కడైనా స్థలం ఉంటే చూపియండి, నేను కొనుక్కుంటాను అని చెప్తే ఇతను A2 A1తో మాట్లాడేసి A2కు A1 స్వయాన బావమరిది మాట్లాడేసి ఇక్కడ ధర్మలక్ష్మీపురం దగ్గర ఒక సైట్ ఉంది, అది చూపిస్తాము, కాకపోతే అది చూపించే టైంకి అట్లీస్ట్ కొంచెం టోకెన్ అమౌంట్ ఇవ్వాలి అని చెప్తే ఈ కంప్లైంట్ ఒక 10 లక్షల రూపాయలు డబ్బులు పట్టుకొని కారులో అక్కడికి రావడం జరిగింది. అక్కడికి వచ్చిన తర్వాత సడన్ గా ఒక కారులో ఒక ముగ్గురు నలుగురు వచ్చేసి ఆ నలుగురిలో ముగ్గురు పోలీస్ యూనిఫామ్ లో ఉన్నట్టు వచ్చేసి ఇతని దగ్గర ఉన్న 10 లక్షల రూపాయలు దౌర్జన్యంగా అంటే చంపేస్తామని చెప్పి ఆ విధంగా భయపడిచ్చేసి ఈ డబ్బులు తీసుకొని వెళ్ళిపోయడం జరిగింది. ఈ జరిగిన టైం వచ్చేసి మధ్యాహ్నం అరౌండ్ 1 గంటకు ఆ టైంలో జరిగింది. ఈ కంప్లైంట్ తర్వాత ఆ కార్ ఏదైతే వెళ్ళిపోయిందో ఆ కార్ని కొంచెం దూరం చేసి కానీ తర్వాత అది దొరక్క అదే రోజు